కుటుంబ వ్యవస్థను గూర్చి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. కుటుంబ వ్యవస్థను గూర్చి మనకి తెలియనివి అని కాదు, కానీ ఎందుకో వాటిని నిర్లక్ష్యం చేయటం వల్ల, వాటి కొరకైన అభ్యాసము మనకి లేకపోవటం వల్ల దినాలు జరిగిపోతున్నాయిలే అని మనం అనుకోవటం వల్ల మన వెనుకటి తరానికి కుటుంబ విలువలను అందివ్వలేకపోతున్నాం. ఇది చైన్ సిస్టమ్. నా అవగాహనలో ఈ కుటుంబ వ్యవస్థ సక్రమమైనదిగా కొనసాగడానికి దేవుడు ఈ భూమి మీద మనుషులను కలుగజేసి ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి ఈ విలువలు సంక్రమించడానికి ఒక ప్రణాళిక దేవుడు రూపొందించాడు. కుటుంబ వ్యవస్థ అనేది చాలా దేవుని యొక్క ఆలోచనలో చాలా ఉత్తమమైన, అవసరమైన ఒక ప్రక్రియ. ఈ వ్యవస్థను దేవుడు ఘనపరిచాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని చెప్పిన మాట మనం చూస్తాం. కుటుంబ వ్యవస్థ అనేది ఈ భూమి మీద దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించాడు అంటే, ఈ భూమి మీద మన కాలము కొద్ది కాలమే. ఈ కాలం తర్వాత మరలా ఈ స్థలాన్ని విడిచి మనం వెళ్ళాలి. ఈ వ్యవస్థ దేవుడు అనుగ్రహించింది కనుక వీటి యందు మనకు అభ్యాసం ఉన్నప్పుడు, మనం దేవుని సాన్నిధ్యంలోనికి వెళ్ళినప్పుడు గనులుగా ఎంచబడి ఆ పెద్ద కుటుంబానికి, ఈ చిన్న కుటుంబంలో నువ్వు విజయాన్ని సాధించగలిగితే ఈ విశాల విశ్వం అనే పెద్ద కుటుంబం, ప్రభువు ఏర్పాటు చేసిన దైవికమైన కుటుంబంలో ఒక విజయవంతమైనటువంటి వ్యక్తిగా, ఆలోచనకర్తగా నీవు ఉండాలని దేవుడు ఒక కోరిక. నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాను ఈ సాంఘిక శాస్త్రంలో సౌర కుటుంబము అని. సూర్యుడు, దాని చుట్టూ భూమి, దాని చుట్టూ గ్రహాలు, ఇలా పరిభ్రమిస్తున్నటువంటి వ్యవస్థ. దానివల్ల శాస్త్రవేత్తలు చెప్తారు ఉదయకాల ఉదయం సాయంత్రం ఏర్పడుతుంది అని, ఋతువులు కూడా ఏర్పడుతున్నాయని. దాని ద్వారా అందు ఏ ఒక్కటి గాడి తప్పినా భూమి మీద అధికమైన మంచైనా కావచ్చు, అధికమైన ఎండైనా కావచ్చు. జీవకోటి నాశనమైపోవడానికి కూడా అది ఒక కారణం. సూర్యుడు ఉండాల్సిన వేడితో ఉన్నప్పుడు భూమి దానికి సమీపంగా ఎంత ఉండాలో అంత దూరంలో ఉండాలని దేవుడు నిర్ణయించాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆదికాండంలో దేవుని యొక్క వాక్యం మొదటి అధ్యాయంలో దేవుడు పలికిన విధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ, చనువు ఉంది కదా అని దగ్గరికి వెళ్ళలేదు, కాలం ప్రతికూలంగా ఉందని దూరంగా పోలేదు. ఒకవేళ అలా దగ్గరికి వెళ్ళుంటే ఏమవుతుందంటే భూమి అంతా మంచు పట్టిపోతుంది. దూరంగా ఉంటే ఏమవుతుందంటే ఎండ వేడిమికి, అధిక ఉష్ణోగ్రతకి మొత్తం జీవరాశులన్నీ సర్వనాశనం అయిపోతాయి, మాడి మసి అయిపోతాయి. దేని ధర్మం చొప్పున అది జరగాలని దేవుడు ఆశించాడు. అందు ఏలికగా మానవుని దేవుడు నియమించాడు. సృష్టిలో అత్యధికమైన ఆధిపత్యాన్ని మనిషికే ఇచ్చాడు జీవరాశులన్నిటికంటే. ఒక సందర్భంలో పాలనా ధర్మం నిర్వర్తించటంలో కాలము మనిషికి సహకరిస్తే ఆయన ప్రజలు విజయం పొందుతారని సూర్యుడు నిలిచిపోయేటట్లు ఒక మనిషి యొక్క విజ్ఞాపనకు దేవుడు కార్యం చేశాడు. సూర్యుడు ఆగాడు కానీ గాడి తప్పలా. అందుకే మనం నేటి వరకు సజీవులుగా ఉన్నాం. సౌర కుటుంబం దైవికమైన కుటుంబం. ఈ కుటుంబాలు విజయవంతంగా నడుస్తున్నాయి కనుక ఇప్పుడు మనం దీవెనకరమైనటువంటి ఒక వ్యక్తులుగా, కుటుంబంగా మనం భూమి మీద చలామణి అవుతున్నాం. సరే, కుటుంబ వ్యవస్థ నడవాలి అంటే కొన్ని ఆలోచనలు ఈ కుటుంబ వ్యవస్థను రూపొందించక మునిపే దేవుడు నిర్ణయించాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం నుంచి ఆ భాగాలు మనం ధ్యానం చేసినప్పుడు, ముప్పై ఒకటి వరకు ధ్యానం చేసినప్పుడు ప్రతి విధమైనటువంటి జాతిని, జీవరాశులను నిర్మించాడు. అది ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాల్లో కనబడుతుంది. సంపద. ఇప్పుడు ప్రభుత్వ పాలకులు సంపద సృష్టించడము అంటారు. మరి వీళ్ళు సృష్టించిన సంపద జీవన ప్రమాణానికి ఏ విధంగా సరిపోతుందో తెలియదు. కానీ ఆనాడు దేవాది దేవుడు ముందు చూపుతో తరతరాలు తరగని సంపద ఒక్కరోజే సృష్టించాడు. అందుని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. సంపద సృష్టించిన తర్వాత మానవుని నిర్మించినట్లుగా ఇరవై ఏడవ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. మానవ నిర్మాణం ఇరవై ఏడవ వచనంలో కనబడుతుంది. నిర్మించిన దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే ఇరవై ఎనిమిదిలో ఆశీర్వాదము, అభివృద్ధి, విస్తరణ, ఆధిపత్యం వీటన్నిటినీ కూడా మనిషికి దేవుడు అనుగ్రహించాడు. ఆశీర్వాదం కొరకు నేటి దినాల్లో ఎవరూ ప్రార్థన చేయక్కర్లేదు నా ఆలోచన. ఉన్న ఆశీర్వాదం పోకుండా చూసుకుంటే చాలు. ఆశీర్వాదం ఎప్పుడో ఇచ్చేశాడు. ఆ భాగంలో ఈ విధంగా ఉండడాన్ని నేను చూస్తాను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికాడు. ఇరవై ఏడులో కనపడుతుంది. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను సృజించాను. ఇరవై ఎనిమిదిలో దేవుడు వారిని ఆశీర్వదించెను. ఏ విధంగా అంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. ఆధిపత్యం అంటే భూమిని లోపల ఉన్నటువంటి జీవరాశులను లోపరుచుకోవాలి. అన్నింట్లోనూ మనిషిని కింగిని చేసేసాడు ఫస్ట్నే. పిల్లల కన్నా తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా అని మనం ఆలోచిస్తాం. అసలు పిల్లోడనేడు లేక మునిపే పిల్లోడు పుడితే వాడికి ఏం కావాలో ముందుగానే నిర్ణయించాడు. అది తెలియక కరువని, ఇబ్బందులని, శ్రమలని, అస్తవ్యస్తపు ఆలోచనలన్నీ చేసి మనిషి అధోగతి పాలైపోయి దేవుడు నిర్ణయించిన వ్యవస్థను చేతులారా పాడు చేసుకుంటున్నాడు. నేను అంటాను, కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉండాలి అంటే మనిషి ఎలా ఉండాలి? ఎఫెసీయులకు రాసిన పత్రికలో కనబడుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళే ముందు ఈ వివరణ మనం చూసినట్టయితే ఇరవై తొమ్మిది ముప్పైలో మనిషి ఆహారం గురించి చింతిస్తూ ఉన్నాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని ఆహారం గురించి వేదన చెందుతూ ఉన్నాడు. కరువుకి తాళలేక అయోమయం అయిపోతూ ఉన్నాడు. దేవుడైతే ఇక్కడ వెజ్ నాన్ వెజ్ కూడా ఏర్పాటు చేశాడంట. ఇరవై తొమ్మిది ముప్పైలో మాంసాహారము శాకాహారము ఇచ్చాడు. ఇచ్చి ఆయన తనలో తాను పలికిన ఒక గొప్ప మాట ఏమిటంటే ముప్పై ఒకటవ చరణంలో, ఈ వ్యవస్థ బాగుంది అనలేదు, చాలా బాగుంది అన్నాడు.
ఈ వచనాల్లో మనం చూస్తాము, పైనుంచి సూర్యుడు చంద్రులు సృష్టించినప్పుడు, ఆకాశ నక్షత్రాలు చూ సృష్టించినప్పుడు, బైబిల్లో నాలుగవ చరణం, పదో చరణం, పన్నెండో చరణం, పద్దెనిమిదో చరణం, ఇరవై ఒకటో చరణం, ఇలాగ ఐదు పర్యాయాలు ఆయన ఐదు దినాలు ఏమేమి చేశాడో చేసిన ప్రతిసారి మంచిది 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 అని చెప్పాడు ఈ వచనాల్లో. ఈ ముప్పై ఒకటో వచనంలో ఆయన చాలా మంచిది అన్నాడు. సూర్యుడి కంటే, చంద్రుడి కంటే, నక్షత్రాల కంటే, ఈ భూమి మీద జీవరాశుల కంటే, సముద్ర జలచరాల కంటే, ఆకాశము కంటే, సముద్రముల కంటే కుటుంబ వ్యవస్థ చాలా మంచిది అన్నాడు. దేవుడు దేనినైతే చాలా మంచిదని మెచ్చుకున్నాడో దుష్టుడు దాన్నే పతనం చేయాలని, దేవుని యొక్క ఆలోచన పాడు చేయాలని, దేవునికి రావాల్సిన ఘనత రానియకుండా అడ్డుకోవాలని దుష్టుడు ప్రయత్నం చేసి వాడు ఎక్కిపెట్టిన విల్లు దేని మీద అంటే కుటుంబ వ్యవస్థ మీద. ఇప్పుడు కుటుంబ వ్యవస్థకు ప్రధానమైన శత్రువు నీ నా అజ్ఞానం కాదు, దుష్టుని యొక్క ఈర్ష్య. దేవునికి రావాల్సిన ఘనత దేవునికి రానియకుండా వాడు చేసే ప్రతి విధమైనటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి దేవుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయంలో ఏమంటాడంటే, వాడేసే ప్రతి విధమైన అగ్ని బాణం నీ కుటుంబం నీవు పడి విచ్ఛిన్నం అయిపోకుండా ఉండడం కోసము ఒక ప్రత్యేకమైనటువంటి కవచాన్ని దేవుడిచ్చాడు. దాన్ని మనం ధరించినట్లయితే దుష్టుని ఇట్టే జయించగలుగుతాం. అంతేకాకుండా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో వ్రాయబడిన మాట మనం నేను చదువుతున్నాను, ఎవరైనా చదవగలిగితే కూడా చదవండి. మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. ప్రాముఖ్యంగా పద్నాలుగవ వచనము ఎవరైనా చదవండి ఒకసారి. ఇందులో రాయబడినటువంటి మాట మనం చూస్తాం. పరలోకంలోనూ భూమి మీద ప్రతి కుటుంబంలో ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతుందో ఆ తండ్రి ఎదుట మోకాళ్ళూనినట్లయితే, కుటుంబ వ్యవస్థకు మూలం ఎవరంటే తండ్రి. మనం అనుకుంటాము నీ తండ్రి నా తండ్రి అని మనం అనుకుంటాం, కానీ అసలు వ్యవస్థలకు, ఈ కుటుంబములు అనేటువంటి ఈ వ్యవస్థకు మూలం ఎవరంటే పరలోకపు తండ్రి. నీ తండ్రి ఎదుట నా తండ్రి ఎదుట నువ్వు నేను మోకాళ్ళు ఊనకూడదా అంటే అది కాదు అక్కడ నా ఉద్దేశం. నీ తండ్రి నా తండ్రి వాళ్లకు ప్రధానమైనటువంటి తండ్రి ఏమైతే ఆదేశించాడో దానిని మర్చిపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ కుప్పకూలిపోయింది.
తండ్రులకు తండ్రి అయిన ఆదాము కుటుంబ వ్యవస్థను కాపాడుకోవడంలో విఫలమయ్యాడు. పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటే, అయ్యా ఇది నా వల్ల కలిగిన కార్యము కాదు, నన్ను క్షమించండి అని వేడుకుంటే ఏదెనులో ఉండనిచ్చేవాడేమో. అది జరగనందువలన ఏదేనులోంచి బయటకు వచ్చాడు. దేవుని ఆలోచనతో బయటకు వచ్చుంటే బాగుండు. దేవుని ఆలోచనలు, ప్రణాళికలు, దేవుడు మానవుల పట్ల నియమించిన ఆ నిబంధన, దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదము, ఐశ్వర్యము, అభివృద్ధి, వీటన్నిటిని విడిచిపెట్టి ఒక్కడుగా బయటకు వచ్చాడు. ఆలోచనలన్నీ ఒకే ఒక మనిషిగా బయట ఉన్నాడు. ఆడి బుర్రలో ఏదొస్తే చెడు మొదలెట్టాడు. అది చూస్తూ పెరిగినటువంటి కయీను అదే చేశాడు. కయీను పిల్లలు అదే చేశారు. యేసుక్రీస్తు వారి వరకు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుషుడు తన తండ్రి ఏం చేశాడో అదే చేస్తున్నాడు. తన తండ్రి అది ఏం చేశాడో అదే చేస్తున్నాడు. పూర్వం తండ్రి నిర్ణయించినటువంటి స్వచ్ఛమైన సరి అయిన కుటుంబ వ్యవస్థ నడవడానికి చాలా బాగుందని ప్రతిపాదించినటువంటి ఆ మూలాన్ని ఎవరు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు అలా పడిపోయిన, విచ్ఛిన్నమైన, పాడైపోయిన ఈ కుటుంబ వ్యవస్థను బాగు చేయాలంటే ఈ కుటుంబంలో తండ్రి అయిన మూలమై ఉన్న నిర్మాణకుడై ఉన్న ఆయన ఎదుట ప్రతి వాడు మోకరించాలి. అంటే ఆధ్యాత్మిక చింతన కుటుంబాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తికి చాలా అవసరం. తన మైండ్లో ఏదో ఉంది, అలా చేసేస్తే సరిపోద్ది. మా నాన్న ఇలా చేశాడు చెడిపోయాడు, వాళ్ళ నాన్న అలా చేశాడు బాగుపడ్డాడు, వాళ్ళ పిల్లల్ని ఇలా పెంచాడు, వాళ్ళ భార్యను అలా చూసుకున్నాడు, కాబట్టి వాళ్ళని వీళ్ళని తన చుట్టూ ఉన్న సమాజాన్ని చూసి ఒక మెరుగు బెటర్గా చేసుకోవాలని అనుకుని ప్రయత్నం చేస్తున్నాడంటే ఆది మూలమై ఉన్నటువంటి దేవుని యొక్క ఆలోచన ఏమిటో తెలుసుకునే ప్రయత్నం నేటి దినాల్లో చేయలేకపోయా. అంటే ఎవడికి నచ్చినట్టు వాడు చేస్తున్నాడు, అయితే అవుతుంది, పోతే పోతుంది. చాలా బాగుంది అనే స్థాయి నుండి కుటుంబాలు ఎలా తయారయ్యంటే ఏదో అలా బ్రతుకుతున్నాం, పర్వాలేదులే పర్వాలేదు అని చెప్పుకునే బలహీనమైనటువంటి అవస్థలోనికి నేటి కుటుంబ వ్యవస్థ వచ్చేసింది. ఈ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మళ్ళీ కుటుంబ వ్యవస్థ పటిష్టపరచబడ్డానికి ప్రత్యేకమైన కొన్ని అంశాలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు ముచ్చటించారు. పదిహేనవ వచనంలో అంటాడు, కుటుంబ వ్యవస్థ అనగా కుటుంబముల నిర్మాణకుడైనటువంటి ఆయన ఎదుట నువ్వు మోకాళ్ళుని నీవు విధేయత చూపించగలిగితే నీకు కలిగే లాభాలు ఇక్కడ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాల్లో కనబడతాయి. అంతరంగ పురుషుని యందు శక్తి, అంతరంగ పురుషుని ద్వారా శక్తి. అంటే మానవ ఆలోచన కాకుండా అంతరంగ పురుషుడైనటువంటి నీ అంతరాత్మ అనబడిన దైవాత్మ వలన నీకు శక్తి కలుగుతుంది. అప్పుడు నీవు నిలవగలుగుతావు, నీ వ్యవస్థను కాపాడుకోగలుగుతావు. వాళ్ళని వీళ్ళని చూసి కుటుంబాన్ని కాపాడుకుందాం అంటే ఎక్కడో దగ్గర బెడిచి కొడుతుంది. ఎవరిని చూడాలో వాళ్ళని చూడాలి అంటే వాళ్ళ వైపు చూసేలా చేసేది ఏంటంటే నీ విధేయత. ప్రతి వ్యక్తి దేవుని ఎదుట గొప్ప విధేయతను కనపరిచిన నాడు ఆ వ్యక్తి దేవుడు వాస్తవికతతో కూడినటువంటి కుటుంబ వ్యవస్థను నేర్పిస్తాడు. ఇప్పుడు అందరిలోని ఆత్మ ఉంది, కానీ భ్రష్టు పట్టిపోయినటువంటి ఆత్మలే ఉన్నాయి. ఈ ఆత్మ యొక్క శక్తి మనం పొందుకోవాలంటే ప్రధానమైనటువంటి కుటుంబంలో తండ్రి అయిన వాని ఎదుట మోకరిల్లాలి. కలిగే లాభము అంతరంగ పురుషుని యందు శక్తి. రెండు, క్రీస్తు హృదయంలో నివసించే ఒక అనుభూతి. క్రీస్తు హృదయంలో నివసించే అనుభూతి. పదిహేడు వచనంలో మహిమైశ్వర్యము దేవుని దగ్గర నుంచి మనం పొందటం. పేదరికము, దరిద్రము, అప్పులు, అవస్థలు, ఇక అవన్నీ ఒక రకంగా అది దేవుడు ప్రణాళిక కాదేమో. ఆయన దగ్గర గొప్ప ఐశ్వర్యం ఉంది, ఆకాశ ధననిధులు, పటజాలను అంత విస్తారమైన దీవెనలు, ఇవన్నీ మన కోసమే. ఆ ఆదికాండంలో మనం చూస్తే అవన్నీ ముందే కలుగు చేశాడు. ఒక ఎకరంలోన రెండు ఎకరాల్లోనంటే సృష్టి అంతా, భూమి అందంతటా కూడా. ఆ రోజు ఆదామావులు ఇద్దరే ఉన్నారు, తర్వాత నలుగురు అయ్యారు, తర్వాత వందల వేలు లక్షల మంది కోట్ల మందిగా మారిన ఈ సంపద తరగటం లేదు. వృక్షాలు ఫలిస్తూనే ఉన్నాయి, సముద్రంలోని జలచరులు పెరుగుతూనే ఉన్నాయి, జీవరాశులు పెరుగుతూనే ఉన్నాయి, తింటూనే ఉన్నాం తరగటం లేదు, తింటూనే ఉన్నాం తరగటం లేదు. అంత సంపద దేవుడు మానవులైన మన కొరకు ముందుగానే నిర్ణయించాడు. కాబట్టి ఆయన ఆదేశాన్ని మనం గౌరవించిన నాడు ఆ సంపద అనుభవించడానికి వారసులు అవుతాం. తండ్రి మాట కుమారుడు వినకపోతే నా ఇంట్లో చిల్లిగవ్వ కూడా ఇవ్వనని భూమి మీద మన తండ్రి చెప్తాడు. ఈ మాట ఆయనకి ఎలా చెప్పాలనిపించిందంటే ఆయన చెప్పాడు, వాళ్ళ తండ్రి చెప్పాడు. వాళ్ళ తండ్రికి ఎవరు చెప్పారంటే వాళ్ళ తండ్రి చెప్పాడు. వాళ్ళ తండ్రికి ఎవరు చెప్పాడంటే ఆదాము చెప్పాడు. ఆదాముకి ఎవరు చెప్పాడంటే దేవుడు చెప్పాడు, పొమ్మన్నాడు.
ఈరోజు వ్యవస్థ మరలా బాగుపడాలంటే నిర్మాణకుడైన దేవుని పాదాల దగ్గరికి రావాల్సిన అవసరత ఉంది. పద్దెనిమిదవ చరణంలో అంటాడు, సంపూర్ణత, స్థిరత్వము, పరిశుద్ధుల సాంగత్యం, ఇవన్నీ దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. పంతొమ్మిదవ చరణంలో అంటాడు, క్రీస్తు ఆ పేరును తెలుసుకొనుటకు శక్తి గలవారుగా అయిపోతాం. కాబట్టి ఇందు నిమిత్తం మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. కుటుంబ వ్యవస్థను బాగు చేసుకోవడానికి ప్రార్థించాలి. అలాగ ప్రార్థించిన నాడు దేవుడట స్వీకరిస్తాడట. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అట్టి వారిని దేవుడు స్వీకరిస్తాడు. అప్పుడు మాత్రమే విజయవంతమైనటువంటి కుటుంబ వ్యవస్థగా నీ కుటుంబం నిలవగలదని దేవుని యొక్క సేవకుడిగా నేను చెప్తున్నాను. కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా కుటుంబం పాడైంది. ఇది మన దగ్గర నుంచి పాడైంది కాదు, పూర్వం నుంచి ఆదిలోనే ఈ వ్యవస్థ పాడైపోయింది. పాడైన ఈ వ్యవస్థను బాగు చేయాలని తపన దేవునికి భక్తునికి ఎంతైనా ఉన్నట్లుగా మనం చూస్తాం. కీర్తనకారుడు అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణంలో నేను అలా అయిపోయిన, ఇలా అయిపోయిన, ఇలా అయిపోయిన, అలా అయిపోయిన అంటే ప్రవచనాత్మకంగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ ఇంటిని గూర్చి ఆసక్తి నన్ను భక్షించుచున్నది. నిజమే, నువ్వు పాడైపోయావని ఒప్పుకుంటున్నావు, చెబుతున్నావు, నీ వ్యవస్థ పాడైపోయిందని నాకెప్పుడో తెలుసు, కాబట్టి అది నన్ను పిండేస్తా ఉంది గుండెల్ని. ప్రవచనాత్మకంగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఆ భాగంలో కనబడుతూ ఉంటుంది. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూసినప్పుడు యెహోషువ చెప్తాడు, ఏమంటాడంటే, ప్రభు లోకంలో ఎవరెవరిని ఆరాధిస్తారో ఎవరెవరిని సేవిస్తారో తెలియదు. ఈ వ్యవస్థ బాగుపడాలంటే ఖచ్చితంగా నీ దగ్గరికి రావాల్సిందే. నేను ఒక్కడిని రావటం వల్ల ప్రయోజనం లేదు. నేను నా ఇంటి వారు నీ సాన్నిధ్యంలో ఉంటాం, నీ అనుగ్రహం కొరకు ప్రాధేయపడతాం, నిన్నే సేవిస్తాం, నిన్నే ఆరాధిస్తాం అని ఎప్పుడైతే సరెండర్ అవటం మొదలుపెట్టాడో చరిత్ర పురుషుడిగా దేవుడు మిగిలి మిగిలి చేశాడు అతన్ని. ప్రియమైనటువంటి దేవుని యొక్క పిల్లలుగా, దేవుని యొక్క సేవకులుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, వ్యవస్థను బాగు చేయగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడు. జ్ఞానాన్ని బట్టో ఆలోచనను బట్టో మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకుందామంటే కుదరదు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని. ఈ జ్ఞానం భూ సంబంధమైనటువంటి జ్ఞానం కాదు. ఈరోజు కోర్టులో ప్రతి శుక్రవారం ఏదైనా కోర్టుకు మనం వెళ్ళి చూస్తే అక్కడికి వచ్చే తగులన్నీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి, మాట పట్టింపులకు పోయి, వివాదాలు అధికమై ఎవరూ తీర్చలేని తగులన్నీ కోర్టులోనే. శుక్రవారమే ఈ ఫ్యామిలీ తగులన్నీ. అందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, పాండిత్యం ఎరిగిన వారు ఉన్నారు, పూజారులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు.
ఈ జ్ఞానం కాదు. నిజంగా చదువుకున్నాడు విడిపోకూడదు కదా. అంటే ఈ చదువు కాదు, దైవికమైన జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఉంటేనే తప్ప కుటుంబం నిలవదు, కుటుంబం నిలకట్టుకోలేరు. దేవుని యొక్క వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అనేకమైన అంశాలు ఉన్నాయి. కుటుంబ వ్యవస్థ బాగుండాలంటేనట ఆ పే పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో కనబడుతూ ఉంటుంది. ఏం కనబడుతూ ఉంటుంది అంటే, నీ సత్ప్రవర్తన వలన, వాక్యం వల్ల మారు మనసు పొందినటువంటి నీ సత్ప్రవర్తన వలన, నీ భక్తి వలన, మారు మనసు లేని నీ భర్త కూడా మారిపోతాడు తెలుసా. నీ కుటుంబం బాగుండాలంటే మాటి మాటికి ఆడి మీద ఈడి మీద వంకలేసి వాడు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అనుకునే కంటే నీవు దేవుని చేత నింపబడి దైవికమైన జ్ఞానంలో నువ్వు వృద్ధి చెందుతూ నువ్వు చక్కగా ఈ వ్యవస్థను నడిపించడానికి దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడేమో నన్ను అనుకొని నువ్వు ఆ వ్యవస్థను కాపాడుకుంటూ ముందుకెళ్తే వాడు మారిపోతాడట. విడిపోయే కుటుంబాలు దేవుని యొక్క వాక్యం ద్వారా కలిసిన అనుభవాలు ఎన్నో నా జీవితంలో నేను ఎరుగుదును. నేను మా గురువుగారు దైవ సేవకులు విజయానందం గారు వాళ్ళ వాలాబు అనేటువంటి ఒక స్థలం దేవరాపల్లి దగ్గర వీధి సువార్త నిమిత్తం వెళ్ళాము. అక్కడ పాస్టర్ గారు రాజారావు పాస్టర్ గారు అని ఒక ఆయన ఉండేవారు. వీళ్ళు సువార్త ప్రకటించినప్పుడు ఒక ఆమె సేవకులకి ఈరోజు మేము భోజనం పెడతాము అని చెప్పి చక్కటి మాట చెప్పింది. ఆ రోజుల్లో ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఆదరించి భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఆమెను గురించి మేము విచారించినప్పుడు తెలిసిన మాట ఏమిటంటే, భర్తతో దూరంగా ఉంటుంది, భర్తను ఇంటిని విడిచిపెట్టి వచ్చేసింది. అప్పుడు పాస్టర్ గారికి తలంపు దేవుడు అనుగ్రహించినట్లున్నాడు, మేము నీ ఇంట భోజనం చేయాలంటే నీ భర్తతో సమాధాన పడాలి. అదేంటి పాస్టర్ గారు, పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది మా ఆయనకి నాకు గొడవలు, కోర్టులో తగు ఉంది, విడాకులకు అప్లై చేసుకున్నాము, పెద్దలందరూ ఎంత చెప్పినా అవ్వలేదు, ఇంకా అది సాధ్యపడదు పాస్టర్ గారు అని చెప్పి. మేము నీ ఇంట భోజనం చేయాలంటే నువ్వు మా వాక్కు దైవ వాక్కుగా భావించి సమాధానపడు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇక మేమందరం ఆలోచిస్తున్నాము. ఆవిడ ఒక్క నిమిషం అని చెప్పి పొలంలో పన్ను దున్నుతూ దుక్కు దున్నుతున్నటువంటి తన యజమాని దగ్గరికి వెళ్ళి, మాయా
మాయా
ఇక్కడి నుంచి మనం అన్నీ మర్చిపోదాం, నేను వంట చేస్తాను, తాళమియ్యు అని చెప్పి అడిగినప్పుడు ఇంకాడు మంత్రముగ్ధుడై తబ్బిబ్బైపోయి తాళం ఇస్తే ఈమె ఇంటికెళ్ళి తలుపు తీసి వంట ప్రారంభించింది. ఆడు ఎప్పటి నుంచో పెంచుకున్న పెద్ద పుంజు, ఎంత పెద్ద పుంజు, కోడి పుంజు పట్టుకొచ్చాడు. ఆనందం పట్టలేక ఆ రోజు మా జీవితంలో ఎనలేని సంతృప్తిని కలుగజేసింది. దేనివల్ల? లాయర్సు ఫెయిల్ అయిపోయారా, జడ్జీస్ తగు చెప్పలేకపోయారా, రెండు కుటుంబాలకి రెండు వంశాల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరు పనికి రాలేదా అంటే అది మానవతా విలువలతో కూడినటువంటి జ్ఞానం. దైవ జ్ఞానం ఒక్కటే కడుతుంది. ప్రతి మనిషి వేలెత్తి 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 నీది తప్పు ఇలా చేసి ఉండకూడదు, నీది తప్పు ఇలా చేసి ఉండకూడదు అని చెప్తారేమో కానీ దేవుని యొక్క వాక్యం ఒకటే తగ్గింపును గూర్చినటువంటి విషయాలు నేర్పించి ఒక మంచి ముగింపులోనికి తీసుకొని రాగలిగే దేవుని వాక్యం. అందుకే కదా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం ఈ పద్నాలుగు వచ్చిన మూడు పద్నాలుగులో కనబడుతూ ఉంటుంది, ఆయన ఎదుట మన మోకాళ్ళుని. నా కుటుంబాన్ని నడిపించుకోవటంలో ఎక్కడో నేను నా జ్ఞానాన్ని ఉపయోగించి ఉంటాను. వద్దు ప్రభువా, నీ చిత్తం నా కుటుంబంలో జరగాలి, నా కుటుంబం పట్ల నీ ఆలోచన అదేమిటో తెలుసుకుని ఆ ప్రకారంగానే నేను చేయాలి అని చెప్పి ఏ వ్యక్తి అయితే దేవునికి సరెండర్ అవుతాడో ప్రతినిత్యము ఈ కుటుంబాన్ని నడిపించుకోవటం కోసం యజ్ఞము వలె దేవుని పాదాల దగ్గర ఎవరైతే గడుపుతూ దినదినము ఆ కుటుంబ విధానాన్ని ముందుకు నడిపించుకోవటానికి ఆలోచన కొరకు దేవుని సాన్నిధ్యంలో మోకరిల్లుతాడు. దేవుడు ఆశించిన కుటుంబంగా ఆ కుటుంబం ఉంటుంది. అన్నీ తెలుసులే, ఏమీ మనకు తెలియదు. స్త్రీ బలహీనమైన ఘటం అట. ఏ సమయంలో ఎవరు ఏ విధంగా బలహీనులు అవుతారో తెలియదు. ప్రతి సమయంలోనూ కూడా వారి ఆలోచనలను ముందుగా దేవుడు నీకు తన యొక్క వాక్కుల ద్వారా, స్వరము ద్వారా, శబ్దము ద్వారా తెలియజేసి నిన్ను సరిచేస్తాడు. దైవ సేవకులైనటువంటి ప్రవక్తలైనటువంటి వారి ముందరకు చాలామంది వచ్చారు వారి సమస్యల కొరకు. వారి నోరిప్పి చెప్పక మునిపే ఈ ప్రవక్తలు చెప్పగలిగారు అంటే దేవునితో వారికి ఉన్న సాంగత్యం. ప్రతి యజమాని ఒక యాజకుడిగా, ప్రతి యజమాని దేవుని దగ్గర విచారణకర్తగా ఉండి అనుక్షణము తన ముందు తన చుట్టూ ఏం జరగబోతుందో వాటన్నిటినీ ఎదుర్కోవడానికి ఏ విధమైనటువంటి ఆయుధాలు సమకూర్చుకోవాలో నిత్యము దేవుని దగ్గర ప్రాధేయపడితే యోగిగా మారాలి. యజమానుడు అంటే వీరుడిగా కాదు, యోగిగా మారాలి.
మారిన నాడు కుటుంబ వ్యవస్థ పూర్వపు వైభవంలోనికి వస్తుందని నేను ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ మంచి తరుణాన్ని ఆ కుటుంబ వ్యవస్థ గురించి చెప్పడానికి చాలా సంగతులు ఉన్నాయి, కానీ ఈ సమయంలో ఏది అవసరమో దానినే మీ ముందు ఉంచానని నేను తలస్తూ ఉన్నాను. కాబట్టి కుటుంబ వ్యవస్థను కట్టుకోవడానికి ఏకైక మార్గం మన దేవుని దగ్గర మనం ప్రాధేయపడటమే.